ఈ రోజు కాదు, కొన్ని నెలల కిందటే నేను చాలా క్లియర్గా చెప్పా, రాబోయే రోజుల్లో అధికారులు, ఉద్యోగులు మీకు వచ్చే హక్కులో మీకు వచ్చే ఇంకో గౌరవం ఇవన్నీ కదా పక్కన పెట్టండి, చివరికి రవ్వంత రవ్వంత గౌరవం కోసం చేతులు దండం పెట్టే పరిస్థితి వస్తుంది, కాసింత ఆత్మగౌరవం కోసం అడుక్కునే పరిస్థితి వస్తుంది, మీరు రాసి పెట్టుకోండి అని చెప్పి ఎప్పుడో చెప్పా. చాలా క్లియర్ కట్ మనం ఈ అంశం మీద చాలాసార్లు మాట్లాడుకున్నాం. తాజాగా ఒక పత్రికలో వార్త చూసిన తర్వాత నాకు సీరియస్లీ నాకు భలే గర్వంగా అనిపించింది, ఎప్పుడో చెప్పాం కదా ఇటువంటివి జరుగుతాయి అని. ఏమంట హెడ్డింగ్ ఏందనుకున్నారు, తన్నితే తన్నారులే సారీ చెప్పండి అని. ఆళ్ళగడ్డ ఉంది కదా, ఉమ్మడి కర్నూలు జిల్లా, ప్రస్తుతం నంద్యాల జిల్లా. అక్కడ టీడీపీ నేతలు వాళ్ళకేం పదవులు లేవు, ప్రోటోకాల్ లేవట. అయినా ప్రభుత్వ సమావేశాలకు మమ్మల్ని పిలవట్లేదని ఏకంగా డిప్యూటీ ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళి బూతులు తిట్టి దాడి చేశారట. బూతులు తిట్టి దాడి చేశారట. ఇది పత్రికల్లో ప్రధానంగా వచ్చేసరికి మళ్ళీ ఎమ్మెల్యే గారు లేకుంటే ఇంకొకరు అధికారుల మీద ఉద్యోగుల మీద సీరియస్ అయ్యారట. ఆ ఉద్యోగులు మళ్ళీ దాడి చేసిన వాళ్ళని ఆఫీస్కి పిలిపించి ఒక టీ పార్టీ ఏర్పాటు చేసి తనితే తన్నారులేండి, తిడితే తిట్టారు, తనితే తన్నారు, అదిగో అందరి ముందు వచ్చిన సారీ చెప్పండి సరిపోతుంది అని చెప్పి, సారీ చెప్పండి అని చెప్పి ఇట్లా చేతులు పెట్టి అయ్యా ఒక సారీ చెప్పండి, అమ్మా ఒక సారీ చెప్పండి, తనితే తన్నారు అయ్యా మీకు పని ఉంటుంది ఒక సారీ చెప్పండి అని చెప్పి అడుక్కుంటున్నారు. ఆ ఫోటోలు కానీ ప్రచురించారు ఆ పత్రికలు. తనితే తన్నారులే కానీ సారీ చెప్పండి అని చేతులు చూడండి, ఇక్కడ చేతులు ఎట్లా పెట్టి అడుక్కుంటున్నారు. ఆ ఎదురు గోలు చూడు, టీడీపీ నాయకులు టీవీలో అధికారులు రెండు చేతులు దండ పెట్టి అడుక్కుంటున్నారట. భలే ఉందయ్యా నిజంగా, భలే ఉంది సీరియస్లీ. తన్నితే తన్నారులే, చిన్న సారీ చెప్పండి చాలా, అన్నీ సర్దుకుపోతాయని నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో టీడీపీ నేతలను అధికారులు వేడుకుంటున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. 2 రోజుల క్రితం అధికారిక సమావేశానికి తనను ఎందుకు పిలవలేదని టీడీపీ గ్రామస్థాయి నేత చల్లా నాగరాజు అనుచరులతో కలిసి చాగలమర్రి ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి డిప్యూటీ ఎంపీడీఓ తాహిర్ హుస్సేన్ను బూతులు తిడుతూ దాడి చేశారట. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిందట. ఈ విషయాన్ని చిన్న సంఘటనగా తీసుకొని ఎమ్మెల్యే మేడం చెప్పారు అంటూ శుక్రవారం ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులే టీడీపీ నేతలతో టీ పార్టీ భేటీ ఏర్పాటు చేశారట. డిప్యూటీ ఎంపీడీఓపై దాడి చేసిన టీడీపీ నాయకులను రాచమర్యాదలతో కూర్చోబెట్టారట. మీకు ఎలాంటి పదవి లేకపోయినా ఇక మీదట ప్రతి సమావేశానికి ఆహ్వానిస్తాం, మీరు చెప్పినట్టే నడుచుకుంటాం, ఈ విషయం మేడం దగ్గర కూడా ఒప్పుకున్నాం, మేడం అంటే ఎమ్మెల్యే మేడం, ఒప్పుకున్నాం, పేపర్లో వచ్చినంత దాడి జరగలేదు కానీ దాడి అయితే జరిగింది మేడం అని చెప్పాం, మీరు ఈసారికి సారీ చెప్పండి, ఇంతటితో వివాదం సద్దుమణిగిపోతుంది అని టీడీపీ నాయకులను అధికారులు దండం పెట్టి వేడుకున్నారట. కాసిన వంగండి, చక్కగా దండం పెడితే అట్లా కాసిన వంగి దండం పెట్టండి, మీరు భలే ఉన్నారే అధికారులు.
అనంతరం టీడీపీ నేత నాగరాజు స్పందిస్తూ, మేడం చెప్పింది కాబట్టే నేను చెబుతున్నా, ఇక్కడున్న అధికారులు అందరికీ తెలుసు నేనేంటో అని ఆయన దాడి చేసిన అధికారి వైపు కాకుండా, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, దాడి చేసిన అధికారి వైపు కాకుండా వెనకలో ఉన్న అధికారుల వైపు తిరిగి, అనుకోని ఘటన జరిగింది, మా కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందన్న ఆవేశంలో అలా చేయాల్సి వచ్చింది అని చెప్పాడట. ఎవరి మీదైతే దాడి చేశారో ఆయన కాకుండా పక్కన వాళ్ళని చూసి చెప్పిండట. అదే సమయంలో దాడి చేయించుకున్న అధికారి తాహిర్ హుసేన్ స్పందిస్తూ, దాడి చేసింది నా మీద కాబట్టి అదేదో నా వైపు చూసి చెప్పాలి కదా అని చెప్పి బొంగమూతి పెట్టుకున్నారట. సో ఇది చూసిన అక్కడున్న అధికారులు సిబ్బంది నవ్వుకున్నారట. దాడి చేయించుకొని తిట్టించుకొని సారీ చెప్పించుకొని మళ్ళీ దండాలు పెట్టించుకొని, పర్వాలేదయ్యా అధికారులు ఉద్యోగులు, మీరు 3 పువ్వులు 6 కాయల్లాగా వర్ధిల్లండి అయ్యా ఇదే విధంగా.